Jai Govindha. ఒకసారి పాండవులను పరీక్షించడానికి దూర్వాస మహర్షి అరణ్యానికి వెళ్తారు. ద్రౌపది మాత అక్షయ పాత్రలో ఉన్న భోజనాన్ని అంతటినీ కూడా అతిథి అభ్యాగతులందరికీ పెట్టి ఆ అక్షయ పాత్రను కడిగి బోర్లిస్తుంది. దూర్వాస మహర్షి వచ్చే సమయానికి తన శిష్యులతో, ఈ పాత్ర ఒకసారి వండితే రెండోసారి మరి సిద్ధం కాదు, ఏమిటి ప్రభు ఈ లీల, ఈ పరీక్ష అని ద్రౌపదీదేవి కృష్ణుడిని ప్రార్థిస్తుంది. వెంటనే ఆ క్షణంలో కృష్ణుడు అక్కడ ప్రత్యక్షమై, అమ్మా ద్రౌపది ఆకలి వేస్తుంది, ఏదైనా పెట్టమ్మా అని అంటే, ఏంటి స్వామి నువ్వు కూడా పరీక్షిస్తున్నావు అంటుంది ద్రౌపది మాత. ఆ అక్షయ పాత్రని ఒకసారి పశ్యతు అని అంటారు కృష్ణ పరమాత్మ. అక్కడ చిన్న లవలేశం అంత ఆహారం కనబడుతుంది. అది కృష్ణ పరమాత్మ తనలో తీసుకొని తను తృప్తి అయి చెందితే అంతటా కూడా తృప్తి చెందుతూ ఉంటుంది. అయితే ఇక్కడ పశ్యతు అన్నాడు అంటే ఎవరైతే ఆపదల్లో తన శరణు వేడతారో అక్కడ పశ్యతు అన్నాడు. అలాగే అర్జునుడు యుద్ధ భూమిలో ఇరు సైన్య సైన్యాల మధ్య నిల్చుంటే కృష్ణుడు పశ్యతు అర్జున అంటారు. అంటే అక్కడ జ్ఞానాన్ని బోధించారు. ఒకసారి పశ్యతు అంటూ తన కష్టాన్ని తీర్చాడు. ఒకసారి పశ్యతు అన్నప్పుడు జ్ఞానాన్ని, అద్భుతమైన జ్ఞానాన్ని బోధించారు. అది కృష్ణ పరమాత్మ యొక్క లీల. Jai Govindha.